తాగాల? ఆ నీళ్ళు ఎట్లా తాగాల? ఆ గిలాస్ ఎట్లా పట్టాలా?
అందుకు అగాధం ధనం కూడా సుఖం ఇయ్యది బై, కానీ మనది వ్యావో వ్యామోహం మీద అంత. అగాధం ధనం కూడా సుఖం ఇయ్యది. ధనం వెనుక ధర్మం ఉండాలి, అయితే సుఖం ఉన్నది. ధనంకో సుఖం ఉన్నది, దుఃఖాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఉన్నాయి దుఃఖాలు రెండు ఉన్నాయి.
ధనం వెనుక ధర్మం ఉండాలా, అయితే సుఖం ఉన్నది. ధర్మం లేదంటారా దుఃఖాలే ఉన్నాయి. దేవుని మందిరము ఘటము దీన్ని శుద్ధం చేయు. దేవుని మందిరమే ఈ ఘటము, దీన్ని శుభ్రం చేయు. ముందు దేవునికాయ పోకు, ఎక్కడ పోకు, ఏం చేయకు, దీన్ని ముందు శుద్ధం చేసేది ప్రయత్నం చేయు. తనువు వాచ మనసు శుద్ధమైంది, తీకరణ శుద్ధమైపోయింది, నీ పని అంతా ఒడిసిపోయింది. ఈ తీకరణ శుద్ధి కోసానికే ఇవన్నీ భక్తిలా ఏమేమి ఉన్నాయో భజనలు చేస్తున్నాము, ప్రవచనాలు చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము, అర్చనాలు చేస్తున్నాము, యజ్ఞాలు చేస్తున్నాము, హవనాలు చేస్తున్నాము, ఏమేం చేస్తున్నాము, ఇవన్నిటి వెనుక ఒక ఉద్దేశం ఉన్నది.
చేస్తున్నాం చేస్తున్నాం.
ఇవి అన్నిటి వెనుక ఒక ఉద్దేశం ఉన్నది. ఏది? ఆత్మశుద్ధి కోసానకు. ఇవన్నీ చేసి కూడా ఆత్మశుద్ధి కాకండి, మరి ఏం మతలబు ఉన్నది? ఇది అంత శ్రమ అంత వేస్ట్ ఉన్నది. అందుకు చేసి కూడా శ్రమ చేసిన దానికి మనము శ్రమ పడ్డ దానికి మనకేమైనా లాభము రావాలి. ఇప్పుడు చూడు, మందిరాలు మనం కడుతున్నాము. మనం ఒక ఆంజనేయుని భక్తుడమైనా అనుకో, నేను ఆంజనేయుని భక్తిని, నువ్వు శివుని భక్తుడవు, నువ్వు విష్ణు భక్తుడవు. నాకు ఇష్టం వచ్చిన మందిరం నేను కట్టుకుంటా.
అవు
నేను ఏ దేవుని నమ్మినో ఆ దేవుని మందిరమే కట్ట కదా నేను.
అవు.
నా ఇంటి ముందాట ఆంజనేయుని మందిరం నేను కట్టుకున్నా. మరి కర్మదేవుల కోపాలు రావా?
వచ్చేది.
అది నిన్ను సర్వనాశనం చెయ్యరా?
ఇప్పుడు ఇంటికాడ ఒక ఎనిమిది మంది పిల్లలు ఉన్నారనుకో, అందరికీ తిండి పెట్టి ఒక్కొక్కరికి పెట్టకొట్టాడు తప్పడా కొట్టుకుంటాడా?
తండ్రి.
మరి ఒక్కొక్కరికే పెట్టి తొమ్మిది మందికి పెట్టకొట్టి ఆ తప్పు దాకుంటారా?
నవ్వు.
అందుకు ఈ అంద దేవుళ్ళు అయితే ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు ఉన్నారు. ఇక అందరి మందిరాలు కట్టాలి. ఒక ఓన్కు కోపాలు రావు.
<laughs>
ఒక్కోని విడుతున్నావు, ఒక్కోని పడుతున్నావు.
అవు.
అంటే విడిచినోడికి కోపం రాదా మరి?
వస్తది.
అది సర్వనాశనం చేసేదా మరి?
అవు. కోపమొస్తది.
అందుకు నేను కూడా ఒక్కొక్కళ్ళు అంట, అరే ఒక్క పొద్దు శనివారం ఓళ్ళ పేరు అంటే శనిదేవుని పేరున, సోమవారం ఓని పేరున శివుని పేరున, మంగళవారం వాళ్ళ పేరున మహంకాళి పేరున, బుధవారం వాళ్ళ పేరున విఠలేశుని పేరున. అరే ఏడు వారాలు ఉన్నాయి, బరాబరు ఉన్నాయి. మరి ఒక్కటే వారం పట్టినప్పుడు ఆరుగురికి కోపాలు రావా?
వస్తది.
అరే ఒక్క దేవుని పేరు పట్టేప్పుడు కడమల కోపాలు రావా?
<laughs>
అయితే అందరికీ పట్టాలా, వాళ్ళ కోప కోపం రాకుండా చెయ్యాలా, ఉపాసం ఉండాలా?
గంతే. <laughs>
ఎల్ల ఎల్ల గుట్టుకు పట్టదు ఇక. ఇవన్నీ ఏం కథలు, ఇవన్నీ ఇవన్నీ పడికినా తుక్కులే భయ్.
<laughs>
అంటే మన.